Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ వీడియో ఏంటంటే యాక్చువల్లీ మెయిడ్ లేట్గా వస్తానని చెప్పిందండి. సో అందుకని నేను కొన్ని వర్క్స్ కంప్లీట్ చేసేసుకుందాము ఈలోగా అని చెప్పి కొన్ని ప్రూనింగ్ వర్క్స్ అయితే చేసుకున్నాను. అందులో ముఖ్యంగా మీకు అందరికీ తెలిసే ఉంటుంది, నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి చిక్కుడు పాదు ఇంకా చిక్కుడు సీజన్ అయిపోయింది కదా, అంతా కూడా ఎండిపోతుందండి. ఇంకా సరే తీసేద్దాము అని చెప్పి స్టార్ట్ చేశానన్నమాట వర్క్. అయితే ఆల్మోస్ట్ నాకు వన్ అవర్ అయితే పట్టింది. యాక్చువల్గా మొదలు తీసేయవచ్చు స్టార్టింగ్లోనే, కాకపోతే మొదలు చాలా లావుగా ఉందన్నమాట. అందుకని ఇంకా తీగలన్నీ కట్ చేసేసాను ఫస్ట్. యూజువలీ gardening చేసేవాళ్ళు కొంతమంది, అందరూ కాదులేండి, అంటే పాదు అయిపోయినంగానే మొత్తము కింద మొదలు లాగేస్తారు. ఇంకా ఎండిపోయిన తర్వాత ఆటోమేటిక్గా అది భూమి ఉంటే భూమిలోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఏంటంటే భూమి అయితే ఏం లేదండి. అయితే మొదలు కూడా చాలా గట్టిగా ఉండి నేను దాన్ని తీయలేకపోయాను. అయితే గార్డెనర్స్ కూడా ఎవరూ లేరు. సరే అని చెప్పి నేనే ఇంకా తీగలన్నీ కట్ చేసేసి ఫస్ట్ ఇంకా మొత్తం ఇక్కడ ఒక ఐరన్ గ్రిల్ లాగా ఉంటుందన్నమాట. సో మీకు మొత్తం రిమూవ్ చేసిన తర్వాత కనిపిస్తుంది. ఆ గ్రిల్కి నేను ఈ చిక్కుడు పాద అయితే వేశాను. యాక్చువల్లీ ఇది పక్కన వీళ్ళకి కూడా ఆనుకొని ఉంటుంది కదా ఈ స్పేస్, అందుకనే వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బంది పడతారు అన్న ఉద్దేశంతో మొత్తం అయితే తీసేసి ఇంకా మెయిడ్ కూడా వచ్చే టైంకి నేను మొత్తం రిమూవ్ చేసేద్దాం అన్నట్టు ప్లాన్ చేసుకున్నాను. అందులోనూ మనకి ఎండలు కూడా స్టార్ట్ అయిపోయింది కదండి. సో ఎర్లీ మార్నింగే కొంచెం తొందరగా లేచి ఇవన్నీ కూడా వర్క్స్ కంప్లీట్ చేస్తాను. అయితే ఇది చాలా టఫ్ అయింది. నా దగ్గర ప్రూనర్ కొంచెం ప్రాబ్లం ఇచ్చిందనమాట. ఇంకా సిజర్స్తో కట్ చేశాను అన్నీ కూడా. ఇలాగా పాదులు భూమిలో వేసుకుంటే బాగా పాకిపోతుందండి. అందులో చిక్కుడు పాదు బాగా ఎక్కువ పాకుతుంది, బీర కొంచెం తక్కువే కానీ చిక్కుడు, సొరకాయ అవన్నీ కూడా బాగా ఎక్కువ పాకుతుందనమాట. అలానే మనకి దీనికి కాయలు కూడా చాలా బాగా వచ్చిందండి. అయితే మన కమ్యూనిటీ స్పేస్లో ఒకటి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు పడి చక్కగా ఇప్పుడు కాయలైతే స్టార్ట్ అయిందనమాట. అమ్మయ్య, ఇది సీజన్ అయిపోయేసరికి అది స్టార్ట్ అయింది అనుకున్నా. వెజిటేబుల్ garden ప్లాన్ చేసుకునేటప్పుడు కొంచెం పని అయితే ఉంటుందండి. ముఖ్యంగా పాదు జాతులు వేసుకునేటప్పుడు ఇంకా పని ఎక్కువ ఉంటుందన్నమాట. మనకి బీన్స్ లేకపోతే టమాటా మొక్కలు, బెండకాయ మొక్కలు ఇలాంటివి వేసుకుంటే పెద్ద మనకి ప్రాబ్లం ఉండదు. కానీ మనకి బీరకాయ, సొరకాయ లాంగ్ బీన్స్, గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ ఇట్లాంటివి ఏంటంటే మనకి స్పేస్ ఎక్కువ కావాల్సి వస్తుంది. అన్నిట్లోనూ ఎక్కువ బాగా పాకేది సొరకాయ, చిక్కుడుకాయ అండ్ గుమ్మడికాయ అండి. ఇవన్నీ కూడా బాగా ఎక్కువ పాకుతూ ఉంటాయన్నమాట. సో మీరు కొత్తగా ఎవరైనా gardening స్టార్ట్ చేస్తే కొంచెం స్పేస్ చూసుకొని దాన్ని బట్టి వేసుకోండి. యాక్చువల్లీ కార్నర్ బిట్ అవ్వటం వల్ల మనకి టూ గ్రిల్స్ అయితే వచ్చింది. ఇది లెఫ్ట్ గ్రిల్ అనమాట. సో రైట్ సైడ్లో నేను బోగెన్ విల్లాస్ అయితే వేశానండి. ఒకటి white and pink multi colour variegated వేశాను, ఇంకోటేమో రెడ్ కలర్ వేశాను. ఎందుకు మీరు అక్కడ కూడా వెజిటబుల్స్ వేసుకోవచ్చు కదా అంటే, అది యాక్చువల్గా మనకి కమ్యూనిటీ ల్యాండ్లో పెట్టాలన్నమాట మనం పెట్టే మొక్క మాత్రం. ఎందుకంటే అక్కడ ఇన్సైడ్ నేను స్టోన్ వేయించేశాను కార్ పార్కింగ్ పక్కన. సో కమ్యూనిటీ ల్యాండ్లో మనకి ఎక్కువ స్పేస్ అనేది లేదనమాట. ఆల్రెడీ అక్కడ చాలా చెట్లు అయితే ఉన్నాయి. మామిడి చెట్టు, ఇంకా మనకి ఫ్లవరింగ్ మొక్కలు చాలా ఉన్నాయి. ఇంకెందుకులే అని చెప్పి హౌస్కి కొంచెం ఎంట్రన్స్ లాగా ఉంటుంది కాబట్టి ఆ గ్రిల్ మనం కొంచెం ఫ్లవరింగ్ వేస్తే బెటర్ కదా, గ్రిల్కి ఏం వేస్తే బెటర్ అని అనుకున్నా. అయితే లాస్ట్కి బోగెన్ విల్లా ఫైనల్ చేశానమాట. సో రెండు బోగెన్ విల్లాస్ వేసానండి అక్కడ. ఒకటి multi colour pink with white variegated వేశాను. అండ్ ఇంకోటి రెడ్ కలర్ అయితే వేసా. రెండు కూడా ఇప్పుడిప్పుడే అల్లుకుంటుంది. మీకు నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను ఎట్లా ఉంది, నేను దానికి నేను తాడు ఎట్లా కట్టాను అన్నీ చూపిస్తా. అండ్ చూసారా గ్రిల్కి అన్నిటికీ కూడా మొత్తం ఇలాగ చుట్టుకుపోయి ఉంది. అది తీయడానికి నా వల్ల అయితే కాలేదండి. ఈజీగానే అయిపోతుంది అనుకున్నాను కానీ చాలా పని అయితే అయ్యింది. gardening అంత ఈజీ అయితే కాదండి, ఇంకా ఓపికగా చేసుకుంటూ ఉండాలి. బట్ ఈ వెజిటేబుల్ చాలా బాగా వచ్చిందనమాట కాయలు. అప్పుడు చాలా మందికి ఇచ్చాను కూడా. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే పప్పాయ కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. అండ్ లెఫ్ట్లో ఒక క్రోటాన్ మొక్క ఉంది చూసారా, కొంచెం షార్ప్ ఎడ్జెస్తో. ఆ మొక్క మీద నుంచి ఈ చిక్కుడు పాదు వెళ్ళటం వల్ల ఆ మొక్క అంతా కూడా ఒరిగిపోయిందండి. ఇప్పుడు అదంతా కూడా సెట్ చేయాలి. ఎంత సెట్ చేసినా అది ఇంకా వంగిపోయింది. ఇంకా కొంచెం కట్ చేసేద్దాము అనుకుంటున్నా. సెట్ చేయడానికి ట్రై చేస్తా, ఇన్ కేస్ అవ్వకపోతే మాత్రం ఇంకా దాన్ని మొదల వరకు కట్ చేసేస్తా. మధ్య మధ్యలో నాకు ఏవైనా తగులుతుంటే పామా ఏంటా అని చెప్పి భయం వేస్తుంది భయమేస్తుందండి. సో చెక్ చేసుకోవడం మళ్ళీ చేయడం, చెక్ చేసుకోవడం మళ్ళీ చేయడం అట్లా చేస్తూ ఉన్నానన్నమాట. కప్ప పిల్లలైతే చాలా పెట్టిందండి. ఈ పాదు తీసేటప్పుడు నాకు మూడు నాలుగు అయితే కనిపించింది, అన్ని పిల్లలే. అయితే నేను అనుకున్న కప్పలు ఉండే చోట పాములు ఉంటాయి కదా, మళ్ళీ ఇక్కడ కూడా పాములు వస్తాయా ఏంటి అనిపించింది. అండ్ ఇక్కడ పప్పయ్య చెట్టు చూసారా, అయితే దీని ఆకులు కూడా కొన్ని ఎండిపోయినవి అయితే అన్నీ రిమూవ్ చేసేసాను.
<clears throat> బలం ఉంటది కదా అన్నట్టు కొన్ని ఎండిపోయిన ఆకులైతే తీసేసానండి. అయితే కొంచెం గ్రిల్‌కి అల్లుకుంది. అండ్ లోపల కూడా కొంచెం కాంపౌండ్ వాల్ మీద అల్లించాననమాట. సో, అది కూడా మొత్తం చాలా పనయిందండి. మొత్తం రిమూవ్ చేసేసరికి చాలా ఎక్కువ వర్క్ అయితే కంప్లీట్ అయింది. చూసారా, ఈ చెట్టు మొత్తం కూడా వంగిపోయింది ఇట్లాగా. దాన్ని ఇంకా కింద బ్రాంచెస్ అన్నీ తీసేయాలి అని అనుకున్నా. ప్రెజెంట్ ఇంక ఈ పని చూద్దాము. ఎందుకంటే మెయిడ్ వచ్చేలోపు ఇదంతా కంప్లీట్ చేసేసేయాలి నేను. ఎందుకంటే మళ్ళీ అవన్నీ ఎత్తటం కొంచెం పని అవుతది మళ్ళా నాకు అని చెప్పి, ఇంకా నేను వాటరింగ్ చేయాలి, వంట చేయాలి, ఇవన్నీ చేసుకోవాలి అని చెప్పి ఇంకా ఫాస్ట్‌గా లాగించేసానండి. ఇంకా లోపల కూడా అంతే, నేను ఒక చిన్న కాంపౌండ్ వాళ్ళకి జీవార్ లాంటిది కట్టించాననమాట. సో, దానికైతే అల్లించాను లోపల. సో, కాంపౌండ్ వాళ్ళకి మీరు కొంచెం ఒక మూడు నాలుగు తీగల్లాగా కట్టించుకున్నారనుకోండి, మీరు క్రీపర్స్ అల్లించుకోవడానికి బావుంటుంది. సో, ఎవరైనా కొత్తగా ఇల్లు కట్టుకుంటుంటే మాత్రం మీరు కాంపౌండ్ వాల్స్‌కి ఇట్లాగా లోపలకు గానీ, లేకపోతే పైన గానీ కట్టించుకుంటే ఇంకా బెస్ట్. ఇంకా సోలార్ గానీ, లేకపోతే ఇప్పుడు కంచెలు వేస్తారు కదా! ముళ్ళ కంచెలు అలాంటివి కూడా మీరు ఇలా త్రీ లైన్స్, ఫోర్ లైన్స్ ఏసుకుంటే మీరు చుట్టూ తల్లించుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత వాటరింగ్ అయితే స్టార్ట్ చేసేసా. సో, వాటరింగ్ కూడా ఒక పెద్ద పనేనండి. సమ్మర్ వచ్చిందంటే ఫుల్ మనకి gardening లో ఎక్కువ పని ఉంటది. అన్నిటికన్నా వింటర్ సీజన్‌లో నాకు తక్కువ పని ఉన్నట్టు అనిపిస్తదనమాట. కానీ మనకి సమ్మర్‌లో పురుగు ఎక్కువ అటాక్ అవ్వదండి. అండ్ చాలా బాగా అనిపిస్తది గ్రీనరీగా, ఎందుకంటే షైన్ అవుతా ఉంటది. ఇంకా వర్షాకాలం అంటే చెప్పక్కర్లేదు. అస్సలు మనకి ఎక్కడ డస్ట్ కనిపించదు కాబట్టి ప్లాంట్స్ మీద చాలా బ్యూటిఫుల్‌గా ఉంటది garden ఆ టైంలో. ఇప్పుడు కూడా ఏంటంటే మనకి పురుగులు లేకపోవటం మనకి బాగా అనిపిస్తది garden. అయితే తను వచ్చేలోపు కొంచెం లేట్ అవుద్దనింది కదా! ముగ్గు పెట్టేద్దామని చెప్పి ఇవాళ నేనే ముగ్గు పెట్టేశాను. రోజు ఏ- ఏదో ఒక పని చేస్తూనే ఉండాలండి garden ఉన్నప్పుడు. అప్పుడే మనకి నీట్‌గాను ఉంటుంది. అండ్ మనకి ఈల్డ్ కూడా మంచిగా తీసుకోవచ్చు. అండ్ మొక్కలు ఎన్ని మొ- ఎన్నున్నాయో మొత్తం ఎప్పుడు కౌంట్ చేయలేదు. నేను ఒకసారి కౌంట్ చేద్దాం అనుకుంటున్నా. అండ్ అట్లాగే నా ప్రీవియస్ వీడియోస్‌లో క్రీపర్స్ ఎట్లా పెంచాలి, క్రీపర్స్ ఎట్లా కట్టుకోవాలి, కొన్ని రకాల ప్లాంట్స్ ఎట్లా మెయింటైన్ చేయాలి, ప్రాపగేషన్ ఎట్లా చేసుకోవాలి, ఇట్లాంటి కంటెంట్ అంతా ఉంటుందండి. gardening కొత్తగా చేయాలి అనుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ప్రీవియస్ వీడియోస్ చెక్ చేయండి ఒకసారి. అండ్ యాక్చువల్‌గా నేనైతే అప్పుడప్పుడు చాక్‌పీస్‌తో వేస్తా, కొన్నిసార్లు ముగ్గుతో వేస్తా. ఈ ముగ్గు యాక్చువల్‌గా బాగాలేదండి, బట్ ఎట్లాగో అట్లా మేనేజ్ చేస్తున్నా. ఈ ముగ్గు తడితో అట్లా కనిపిస్తుంది కానీ మనకి ఆరిన తర్వాత బాగానే ఉంటుందండి, మరి అంత ఇదిగా అనిపించలేదు. బట్ మనం వేసేటప్పుడు సరిగ్గా పడట్లేదనమాట, అదే ప్రాబ్లము. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ముగ్గు కరెక్ట్‌గా లేకపోతే మనకి వేయటానికి సరిగ్గా రాదు. యాక్చువల్‌గా నేను డబల్ షేడ్ ఇస్తానన్నమాట ముగ్గు వేసేటప్పుడు.
అది అసలు కుదరట్లేదు దీంతో. ఎప్పుడైనా నాకు garden అంతా నీట్‌గా లేదు అనిపించినప్పుడు ఏం చేస్తానంటే వాటరింగ్ చేసేటప్పుడే కొంచెం ఫ్లోరింగ్ మీద కూడా మొత్తం కొట్టేస్తా వాటరు. సో, ఇవాళ కూడా అదే పని చేశాను. సో, మొత్తం కూడా కొట్టేసి ఇంకా డెక్ పార్ట్‌లో మనం కూర్చుంటాం కాబట్టి ఆ ప్లేస్‌లో మచ్చలు లేకుండా టైల్స్ మీద మనం వాటర్ అంతా తీసేస్తే బెస్ట్ కదండీ! లేకపోతే జారిపోతాము. అండ్ స్టెయిన్స్ కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. అందుకనే ఈ పని అయిపోయిన తర్వాత ఖచ్చితంగా డెక్ పార్ట్‌లో మాపింగ్ అయితే పెడుతూ ఉంటాను. అండ్ వాటర్ ఏదైనా ఎక్సెస్ ఉంటే వైపర్‌తో అయితే మొత్తం రిమూవ్ చేసేస్తా. యాక్చువల్లీ ఫ్రైడే ఫ్రైడే మెయిడ్ అయితే మొత్తం ఇదంతా కూడా చక్కగా కడిగేస్తుందండి. కాకపోతే ఎప్పుడైనా నాకు ఇంకా బాలేదు అనిపించిన రోజు ఇంకా నేను ఇలా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఎందుకంటే మిగతా పనులు వాళ్ళు చూసుకునేటప్పుడు మనకి కొంచెం టైం ఉంటది కదా చేసుకోవడానికి అన్నట్టు ఇంకా నేను ఈ వర్క్స్ అయితే చేసుకుంటూ ఉంటాను. ఎవ్రీడే ఏమి చేయనండి. ఎప్పుడైనా బాలేదు అన్న రోజులు మాత్రమే చేస్తాను. garden లో చైర్స్ సెట్ తీసుకుందాం అనుకుంటున్నాను. నాకు బెస్ట్ కంపెనీ ఏదో సజెస్ట్ చేయగలరా? ఇన్ కేస్ ఎవరన్నా యూస్ చేస్తున్నవి ఉంటే కనుక వాళ్ళ క్వాలిటీ బాగుంటే నాకైతే సజెస్ట్ చేయండి కామెంట్ సెక్షన్‌లో. అండ్ నెక్స్ట్ ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేద్దాం అనుకున్నప్పటికీ నాకు ఈ నేతి బీరలు అయితే కనిపించిందండి. సో, దీంతో పచ్చడి చేసేద్దాము అండ్ బెండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. సో, ఈ నేతి బీర కొంచెం తియ్యగా అనిపిస్తుందండి టేస్ట్. అయితే లాస్ట్ టైము ప్లెయిన్‌గా చేశాను పచ్చడి. ఈసారి కొంచెం పీనట్స్ వేసి చేశాననమాట. సో, దీనివల్ల కొంచెం రుచి బాగా అనిపించింది. ఇది టిఫిన్‌లోకి బాగుంటుంది, రైస్‌లో కూడా బాగుంటుంది. కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే కొంచెం తీయదనం టేస్ట్ ఉంటుందన్నమాట నేతి బీరకి. మనకి బీరకలాగా ఉండదు, ఇది కొంచెం డిఫరెంట్‌గా ఉంటుంది. దీనికి తొక్క తీయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే తొక్క పలుచగానే ఉంటుంది. ఎందుకంటే మనకు పీల్ చేసేసామంటే మాత్రం మొత్తం వాటర్‌లాగా అయిపోతుంది. సో, కొంచెం మీరు అస్సలు పీల్ చేయకుండా బాగా వాష్ చేసి వాడుకుంటే సరిపోతుంది. అండ్ ఇవి మగ్గేలోపు అవంతా కటింగ్ చేసేసి పక్కన పెట్టేసా. పల్లి అట్లానే పచ్చిమిర్చి ఫస్ట్ మనం మిక్సీ జార్‌లో వేసేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చికి దీనికి ఎక్కువ టైం పడుతుంది కదా. ఇవి రెండు సాఫ్ట్‌గా ఉంటాయి కాబట్టి తొందరగా పేస్ట్ అయిపోతుందండి. పచ్చడి మరీ పేస్ట్ లాగా అయిపోయినా బాగోదు. నేతి బీరలో ఒక చిన్న టొమాటో కట్ చేసి వేసి దాంట్లో కొంచెం చింతపండు, ఉప్పు కూడా వేసి ఇంకా మూత పెట్టి మగ్గిచ్చేసేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఒకటేసారి మిక్సీ వేసేసుకుంటే పచ్చడి రెడీ అయిపోతుంది. లాస్ట్‌లో ఇంకా తాలింపు వేసుకోవాలండి. మనం మూత పెట్టి మగ్గిస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది. దీంట్లో చాలా వాటర్ కంటెంట్ ఉంటుందండి నేతి బీరలో. అస్సలు మీరు వాటర్ పోయకండి. మీరు ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత చూస్తే చూసారా ఎంత వాటర్ వచ్చిందో. సో, అస్సలు నేను కొంచెం కూడా వాటర్ వేయలేదు. ఆ సాల్ట్లో కొంచెం వాటర్ ఉంటుంది కదా, సో మొత్తం కలిపి ఇట్లాగా కొంచెం ఎక్కువ వాటర్ అయితే వచ్చింది. ఉడకడం కూడా చాలా ఫాస్ట్గా ఉడికిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు మనకి. సో, ఫస్ట్ అయితే పల్లీలు, పచ్చిమిర్చి మిక్సీ అయితే వేసేస్తున్నా. తర్వాత ఇంకా బీరాను, టమాటా కూడా వేసేస్తా. చింతపండు వేసిన క్లిప్ మిస్ అయినట్టుందండి.
కొంచెం చింతపండు కూడా వేసుకోండి మీకు పులుపు తగ్గట్టు. నేను ఇవి ఫస్ట్ మిక్సీ జార్లో వేసేసి ఇంకా రిమైనింగ్ కూడా వేసేసి తాలింపు అయితే పెట్టేస్తున్నా. తాలింపు యాజ్ యూజువల్ అండి. కొంచెం ఆయిల్లో మనకి దంచిన వెల్లుల్లి, అట్లనే ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుంటే తాలింపు రెడీ అయిపోతుంది. ఇంకా కంప్లీట్ అయిన తర్వాత పచ్చళ్ళలో వేసేసుకోవడమే. ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అట్లాగే కామెంట్ కూడా చేసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం జ్యోతి జీవనాన్ని అయితే ఫాలో అయిపోండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో పింగ్ చేస్తే నేను అయితే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. Thanks for watching my channel. Bye bye. Have a nice day.